Hi hello viewers, welcome to Aakasham Andhra news. Deputy CM Pawan Kalyan గారు కోపంతో మైక్ పక్కన విసిరి కొట్టారంట. అసలు ఏంటి ఏమైందో స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చూద్దాం. కోపంతో మైక్ విసిరేసి వెళ్ళిపోయిన పవన్ కళ్యాణ్, అసలు ఏం జరిగిందంటే కోపంతో మైక్ విసిరేసి వెళ్ళిపోయారంట పవన్ కళ్యాణ్ గారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు సంబంధించి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ అసహనంతో మైక్ విసిరి కొట్టారంటే వీడియో నెట్టింట్లో చెక్కల్లో కొడుతుంది. మైక్ సరిగ్గా పనిచేయలేదని కోపంతో పవన్ విసిరేసి వెళ్ళిపోయారని కొందరు, ఏం విలేకరులపై ఏంటి లేదు విలేకరులపై కోపంతో అంటూ మరికొందరు ఈ వీడియోని తెగ వైరల్ చేస్తున్నారంట. కొంతమంది ఏంటంటే మైక్ సరిగ్గా పనిచేయట్లేదు విసిరేసారని, నెక్స్ట్ విలేకరులు అడిగే ప్రశ్నకు చిరాకు వచ్చి వెళ్ళిపోయారని రకరకాలుగా ట్రోలింగ్ చేస్తున్నారంట. అయితే ఏం జరిగింది దానిపై జనసేన శ్రేణులు ఇంకా క్లారిటీ ఇస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వీడియోను షేర్ చేస్తున్నారంట. జనసేన కార్యకర్తల అభిమానుల అంచనాలకు అనుగుణంగా పాలనలో తనకంటూ మార్క్ చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్. తాను చేపట్టిన కీలక మంత్రిత్వ శాఖల మీద సమీక్షల సర్వేలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతుంది. విలేకరుల సమావేశంలో అసహనంతో మైక్ విసిరికొట్టి వెళ్ళిపోయినట్లుగా వీడియో నెట్టింట్లో చెక్కలు కొడుతుంది. ఇదిగో ఇదే అంటాను వీడియో. అంటే ఏదో అసహనం గురయ్యారో ఏంటో మనకు తెలియదు కానీ ఇదిగోండి ఇదే.
PR Member Secretary.
ఇదిగోండి మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో లేచి వెళ్ళిపోయాడంట ఆయన. ఒకసారి ఏమైందో చూడండి. ఇదిగోండి ఇదే మళ్ళీ చూడండి.
PR Member Secretary.
Mic విసిరేసి వెళ్ళిపోయారంట పవన్ కళ్యాణ్. అసలు ఎందుకంత అసహనం గురయ్యారు, ఏమైంది? మైక్ పనిచేయలేదా, లేకపోతే అక్కడ విలేకరులు కొంతమంది అడుగుతారు పిచ్చి ప్రశ్నలు కోపం వచ్చి వెళ్ళిపోయారా అని కొన్ని చెక్కలు అయితే కొడితే ఇంకా ఇప్పటి వరకు ఎవరు క్లారిటీ అయితే ఇవ్వలేదంట. సుగాలి ప్రీతికి న్యాయం చేసావని అడిగావా, మైక్ విసిరికొట్టి వెళ్ళిపోయారంట. వీళ్ళు ఎవడో వేసుకొస్తున్నాడు మళ్ళీ. యాక్చువల్గా ఏంటంటే ఎక్కువగా వైసీపీ శ్రేణుల నుంచి తరహా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో జనసేన శ్రేణులు అసలు విషయం ఇది అంటూ దీనికి సంబంధించిన ఫుల్ వీడియోని షేర్ చేస్తున్నాయి. మైక్ విసిరేసిన పవన్ కళ్యాణ్ వెళ్ళిపోలేదని, మైక్ అక్కడే ఉంచి ముందున్న మీడియా పోడియం వద్దకు మాట్లాడని వీడియో షేర్ చేశాయి. పూర్తి వీడియోని షేర్ చేయకుండా ట్రిమ్ చేసి వీడియోని సోషల్ మీడియా షేర్ చేస్తూ పవన్ కళ్యాణ్ మీద దుష్ప్రచారం చేస్తున్నాయంట. యాక్చువల్ వీడియో ఇదంట. ఇదిగోండి, ఆయన పక్కన పెట్టేసి ముందుకు వచ్చి కూర్చున్నారంట. ఇదిగోండి, ఆ మైక్ పనిచేయట్లేదు, ముందుకు వచ్చి ముందు పోడియంలో వచ్చి కూర్చుని మాట్లాడారంట.
రాష్ట్రంలో ఉన్నటువంటి
మరోవైపు పంచాయతీరాజ్ శాఖ అధికారులతో భేటీ అయిన పవన్ కళ్యాణ్ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు నిర్మాణానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. పంచాయతీ అధికారులతో సిద్ధమయ్యారు. గ్రామీణ అభివృద్ధి మొత్తానికి రోడ్ల మీద ఫోకస్ పెట్టారు. ఆంధ్ర రాష్ట్రంలో 7,219 కిలోమీటర్ల రోడ్లు పాడైపోయి ఉన్నాయి. సో 4,975 కోట్లు వ్యయంతో రోడ్లు వేయబోతున్నారంట. 200 పైగా జనాభా కలిగిన ప్రతి గ్రామానికి రోడ్డు వేయాలని ఆదేశించారు. వ్యర్థాల నుంచి కూడా ఆదాయాన్ని పొందవచ్చని ఈయన తెలిపారు. మొత్తానికి ఏంటంటే ఈ పేటీఎం బ్యాచ్ గారు ఆయన ఇంత జరిగిన సిగ్గు రావట్లేదు దీనికి, ఆయన విసిరికొట్టి వెళ్ళిపోయారు ఇది ఇది అన్నారు. బట్ ఆయన వచ్చేసి పక్క చాంబర్లో వచ్చి నుంచి మాట్లాడారంట. జస్ట్ అంటే I mean ఇక్కడ పెట్టి ఇంకో చాంబర్లోకి వెళ్ళి ఆయన పోడియంలో దగ్గరికి వెళ్ళి మాట్లాడారంట. అసలు వీడియోని ట్రిమ్ ఇలా ట్రిమ్ములు చేసి బతుకుతారు, సిగ్గు అనిపించట్లేదు వైసీపీ వాళ్ళు, మీకే చెప్తున్నాను. అది ప్రదీప్ కుమార్ చింత అంట ఎవడు. ట్రోలింగ్స్ ఆపండి, వీళ్ళు పనిచేసే ప్రభుత్వం, ఎక్కువటే ప్రభుత్వం కాదు మీలాగా. సోషల్ మీడియా టీం ఎవరైతే ఉన్నారో జనసేన లీగల్ టీం, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి ఎవరైతే ఇలా చేస్తున్నారో వాటి మీద, లేకపోతే అనవసరంగా వీళ్ళు మిస్యూజ్ చేస్తారు జనాల్లో. మరో వీడియో తగలుగుతాం. అంతవరకు చూస్తున్న Aakasham Andhra news. This is Dilip signing off.